ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. వరంగల్ ఎల్కతుర్తిలో జరిగే బహిరంగ సభకు సుజాతనగర్లో బయలుదేరిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు. మాట్లాడుతున్న మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ బత్తులు వీరయ్య.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఏదైతే వరంగల్లో జరిగేటువంటి బహిరంగ సభకి సుజాత నగర్ మండలంలో వనమా వెంకటేశ్వర గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు చాలా ఉత్సాహంగా బయలుదేరుతున్నాయి. మీ అందరూ తెలుసు, ఇప్పటికే దేశంలో కనీ ఎరగని రీతిలో ఈరోజు కేసీఆర్ గారి సభ కోసం పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో కాక అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి తెలంగాణ వాదులందరూ కూడా అందరూ కదిలి ఈరోజు వరంగల్కి పోతున్నటువంటి పరిస్థితి ఉంది. మీ అందరూ తెలుసు, ఈ గడిచినటువంటి 16 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అనేక విషయాలు ఈరోజు పేదలకి, బడుగు బలహీన వర్గాలకి ఏ విధంగా అన్యాయం జరుగుతుంది. ఆ యొక్క సమస్యలు అన్నిటికీ పరిష్కారం దొరకాలంటే కేసీఆర్ గారు రానున్నటువంటి కాలంలో అనేక పోరాటాలు, ఉద్యమాలకి సిద్ధమవుతున్నారు. కావున ఈ రోజు మా సుజాత నగర్ నుంచి కూడా పోవడం జరుగుతుంది. మీ అందరూ తెలుసు, కేసీఆర్ గారు 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు నీళ్లు, నిధులు, ఉద్యోగాలు అనేక రంగాల్లో తెలంగాణ ముందుకు తీసుకుపోయినటువంటి నాయకులు కేసీఆర్ గారు. తెలంగాణ జాతిపిత. ఈ రోజు ఆ యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ కొత్తగూడెం నియోజకవర్గంలో వనమా వెంకటేశ్వర గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పోవడం చాలా సంతోషంగా ఉంది. రానున్నటువంటి స్థానిక సంస్థ ఎన్నికలు కానీ, పోరాటాల్లో కానీ ముందుండి పనిచేయడానికి బీఆర్ఎస్ శ్రేణులు సిద్ధంగా ఉన్నాయని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
చలో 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 చలో. జయప్రదం చేయండి. ఈ రోజు వరంగల్లో జరిగే సభను, వరంగల్లో జరిగే సభను 25 సంవత్సరాలు పూర్తి సందర్భంగా వరంగల్లో జరిగే సభను జయప్రదం చేయండి. వరంగల్లో జరిగే సభను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై వనమా.
ఈరోజు 25 సంవత్సరాల వసంతాలు పూర్తి చేసుకొని మన బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు గొప్ప బహిరంగ సభ జరుగుతుంది వరంగల్లో. మన కొత్తగూడెం నియోజకవర్గం సుజాత నగర్ మండలం నుంచి వనమా వెంకటేశ్వర గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమానికి కనీ విని ఎరగనటి రీతిలో ఈరోజు పెద్ద ఎత్తున దేశం మొత్తం గర్వకారణంగా చెప్పేటువంటి కేసీఆర్ గారు 25 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ యొక్క తెలంగాణ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేసినటువంటి నాయకులు ఈ రోజు కేసీఆర్ గారి యొక్క సభను ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరూ తెలుసు, జరిగినటువంటి యొక్క 14 నెలల కాలంలో తెలంగాణ ప్రాంతంలో ఏ విధంగా ఉంది, నీళ్లు, నిధులు అనేక విషయాల్లో కూడా ఈ రోజు పేదలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఆ యొక్క సమస్యలన్నిటికీ పరిష్కారం దొరకాలంటే ఈ రోజు కేసీఆర్ గారు ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. సుజాత నగర్ లో పిలిచినటువంటి వచ్చినటువంటి నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ గారు మాట్లాడతారు.
ఉండు.